సాయిరామ్. మేము తిరుపతికి వెళ్ళినప్పుడు శ్రీ జాపాలి వెళ్ళి స్వామిని దర్శించుకున్నాము. ఇక్కడ రెండు దారులు ఉన్నాయి. ఒకటి మెట్ల నుండి దారి ఒకటి ఉంది. ఒకటి అడవిలో నుండి ఒక దారి ఉంది. మెట్ల నుండి దారి వెళ్ళేవారు, నడవలేని వారు ఈ అడవి నుంచి నడిచి వెళ్ళవచ్చు. మేము మెట్లు ఎక్కలేమని అనుకుని మేము అడవి నుంచి వెళ్ళాము. చాలా సునాయాసంగానే వెళ్ళాము. అంత కష్టం అనిపించలేదు. ఎండ కూడా తగలలేదు. ఎందుకంటే అక్కడ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, నీడగానే ఉంది. మనం చాలామంది భక్తులు ఈ దారి నుండి వెళ్తున్నారు. మధ్యలో నీటి వాగులు కూడా కనిపించాయి. అందమైన చెట్లు, వాతావరణం, పెద్ద పెద్ద చెట్లు మధ్య నుండి నడుస్తుంటే ఎంతో ఆనందం కూడా మాకు కలిగింది. ప్రస్తుతం సిటీలో ఇటువంటి వాతావరణం ఎక్కడ ఉంది? ఈ చెట్ల మధ్య నడుస్తుంటే మాకు ఎంతో సంతోషంగా అనిపించింది. ఇక్కడ జాపాలి అనే మహర్షి కొన్ని సంవత్సరములు ఆంజనేయ స్వామి కోసం తపస్సు చేశారట. స్వామి ఇక్కడ చిన్న బాలుని రూపంలో వెలిశారు. గ్రహదోషాలు ఏమన్నా ఉంటే ఇక్కడ స్వామి దగ్గరకు వచ్చి పూజిస్తే గ్రహదోషాలు తొలగిపోతాయని అంటారు. ఇక్కడ చెట్టుకి శ్రీ వినాయకులు వారు కూడా స్వయంభూగా వెలిశారు. వినాయకుల వారికి సింధూరంతో అలంకరించారు. అందరూ వినాయకుల వారి దగ్గర నమస్కరించుకొని ఆశీర్వాదం పొందుతున్నారు. ఇక్కడ ఒక ఉడతను కూడా మనము చూస్తున్నాము. ఆ ఉడత అందరి ఇచ్చిన అరటి పండ్లను, కొబ్బరి చిప్పలను తీసుకుని తింటూ ఉన్నది. భక్తులందరూ కొంత సమయాన్ని ఆ ఉడతతో గడుపుతున్నారు. ఇక్కడ జాపాలి క్షేత్రం చాలా ఆనందంగా, ఉత్సాహంగా ఉంది. ఈ ప్రాంతం అంతా చాలా బాగుంది. చెట్లతో, చుట్టూ చెట్లతో ఎంతో చాలా బాగుంది.
జాబాలి ఋషి అని కూడా పిలుస్తారు. జాబాలి మహర్షిని జాబాలి ఋషి అని కూడా పిలుస్తారు. ఒక హిందూ సాధువు మరియు తత్వవేత్త. జాబాలి నర్మదా నది ఒడ్డున చాలా సంవత్సరములు ధ్యానం చేస్తూ గడిపాడు. ఒక ప్రాంతంలోని గుహ మరియు పాలరాయి శిలలను కొన్నిసార్లు ఆశ్రయాలుగా ఉపయోగించేవారు. జాబాలి తిరుపతికి సమీపంలోని జాబాలి తీర్థం అని పిలువబడే తిరుమల పవిత్ర ప్రదేశంలో నివసించి తపస్సు చేసేవాడు. తీవ్రమైన గ్రహ దోషాలను పరిష్కరించడానికి మరియు హనుమంతుడు మరియు విఘ్నేశ్వరుడిని పూజించడానికి ప్రజలు ఇక్కడ ఇప్పుడు ఈ ప్రదేశాన్ని సందర్శిస్తున్నారు.